హలో real estate మిత్రులారా, ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు రావడం జరిగింది. హైదరాబాద్ నగరం ఇప్పటికే ఒక అంతర్జాతీయ హబ్గా ఎదిగింది. I T, pharma, education, health, మౌలిక వసతులు, ప్రతి రంగంలోనూ ఇది వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఇలాంటి వేగవంతమైన అభివృద్ధికి ముందస్తుగా ఏర్పాట్లు చేయాలన్న లక్ష్యంతోనే తెలంగాణ ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ కాన్సెప్ట్ని ముందుకు తీసుకువస్తోంది. ప్రస్తుతం ఉన్న హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లకు తోడు ఇప్పుడు నాలుగవ నగరం ఫ్యూచర్ సిటీ ఏర్పాటుకి రంగం సిద్ధమైంది. దీనికోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన F C D A Future City Development Authority పూర్తిస్థాయిలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. ఈ అథారిటీ పరిధిలో మొత్తం ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంటుంది. రంగారెడ్డి జిల్లాలోని ఏడు మండలాలకు చెందిన యాభై ఆరు గ్రామాలు ఇందులో చేరనున్నాయి. వీటిలో ఆమన్గల్, ఇబ్రహీంపట్నం, కడ్తాల్, కందుకూరు, మహేశ్వరం, మంచాల, యాచారం మండలాలు ఉన్నాయి. ఈ అథారిటీకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చైర్మన్, మున్సిపల్ శాఖ మంత్రి వైస్ చైర్మన్గా వ్యవహరించనున్నారు. ప్రధాన కార్యదర్శులు, ఇతర ఉన్నతాధికారులు ఇందులో సభ్యులుగా ఉంటారు. ఇప్పటికే ఐఏఎస్ అధికారి శశాంక FCDA కమిషనర్గా నియమితులయ్యారు. టీడీసీపీఓ డైరెక్టర్ దేవేందర్ రెడ్డికి ప్లానింగ్ అదనపు బాధ్యతలు అప్పగించబడ్డాయి. మొత్తం ముప్పై ఆరు పోస్టులు ప్రభుత్వం మంజూరు చేసింది. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే, ఇక భవన అనుమతులు, లేఅవుట్లు, నిర్మాణాలకు సంబంధించిన అనుమతులన్నీ నేరుగా FCDA ద్వారా ఇస్తారు. ఇప్పటి వరకు ఈ బాధ్యతలు హెచ్ఎండిఏ అండ్ టీడీసీపీఓల చేతిలో ఉండేవి. అయితే ఇప్పుడు ఫ్యూచర్ సిటీకి ప్రత్యేకమైన డెవలప్మెంట్ అథారిటీ ఉండటం వల్ల అనుమతుల ప్రక్రియ మరింత స్పష్టతతో వేగంగా జరిగే అవకాశం ఉంది. ఈ అథారిటీ కోసం ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ అప్లికేషన్ అభివృద్ధి చేస్తుంది ప్రభుత్వం. దానివల్ల భవిష్యత్తులో అనుమతుల కోసం దరఖాస్తు చేసే ప్రక్రియ పూర్తిగా డిజిటలైజ్ అవుతుంది. అలాగే ఔటర్ రింగ్ రోడ్ అవతల ఉన్న ప్రాంతాలకు వర్తించే నిబంధనలే FCDA పరిధిలో కూడా వర్తిస్తాయని ప్రభుత్వం ప్రకటించింది. ఇంతటి పెద్ద ప్రాజెక్టు వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుందంటే, ఈ ప్రాంతాల్లోని భూముల విలువలు వేగంగా పెరిగే అవకాశం ఉంది. భవిష్యత్తులో భారీ స్థాయిలో మౌలిక వసతుల అభివృద్ధి జరుగుతుంది. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, హౌసింగ్ ప్రాజెక్టులు, కూరగాయల మార్కెట్లు, రోడ్లు అన్నింటినీ అత్యాధునికంగా నిర్మించనున్నారు. ఈ ఫ్యూచర్ సిటీ వల్ల హైదరాబాద్ నగరం భౌగోళికంగా విస్తరించడంతో పాటు వ్యాపారికంగా మరింత బలపడుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు, పెట్టుబడులు, infrastructure, all in one area. రాబోయే కాలంలో ఇది దేశంలోని టాప్ ప్లాన్డ్ అర్బన్ జోనుల్లో ఒకటిగా మారే అవకాశం ఉంది. ఈ వీడియోను చూసిన ప్రతి real estate investor, planner, engineer, architect ఒకసారి ఫ్యూచర్ సిటీపై నజర్ వేయాల్సిందే. ఇది మిత్రులారా అప్డేట్. మరో కొత్త అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank.